నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజోలు నియోజకవర్గం హాట్ హాట్గా మారింది. 2019 ఎన్నికల్లో జనసేన నుంచి గెలిచిన ఏకైక సీటు రాజోలు మాత్రమే. పవన్ కళ్యాణ్ ఎంత ప్రయత్నించినా భీమవరం, గాజువాకలో గెలవలేదు. కానీ రాజోల్లో మాత్రం రాపాక వరప్రసాద్ గెలిచారు. ఆ తర్వాతి కాలంలో నియోజకవర్గం అభివృద్ధి కోసం అంటూ రాపాక వరప్రసాద్ వైసీపీకి అనుకూలంగా మారిపోయారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ జనసేన, వైసీపీ, TDP పార్టీలు పోటాపోటీగా తలపడ్డాయి. ఈ మూడు పార్టీలు యావరేజ్గా 30% ఓట్లు రాబట్టాయి. ప్రస్తుతం రాజోల్ ఏపీ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోయింది. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ పార్టీ అభ్యర్థి ఇక్కడి నుంచి పోటీ చేస్తారని ప్రకటించారు. తనకు వెన్నుపోటు పొడిచిన రాపాకను ఓడించి ఇంటికి పంపుతామని వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ శపథం చేశారు. 2019 ఎన్నికల్లో రాజోల్ సెగ్మెంట్లో వైసీపీ 32.91% ఓట్లు సాధిస్తే, జనసేన నుంచి పోటీ చేసిన రాపాక వరప్రసాద్ 33% ఓట్లు రాబట్టుకుని గెలిచారు. ఇక TDP 30% ఓట్లు సాధించింది. రాజోల్లో రాపాకను ఓడించేందుకు TDP, జనసేన ప్లాన్ చేశాయి. రాపాక వరప్రసాద్కి సఖినేటిపల్లి, నర్సాపురం బ్రిడ్జ్ నిర్మాణం ఆలస్యం అవడం, గ్యాస్ పైప్ లైన్లు తరచూ లీక్ అవడం, రాజోల్లో తాగునీటి సమస్య తీవ్రమవ్వడం, వైసీపీకి అనుబంధంగా మారిన అంతగా అభివృద్ధి సాధించకపోవటం, బలమైన కేడర్ సపోర్టు లేకపోవడం రాపాకకు మైనస్గా మారనున్నాయి. రాపాక వరప్రసాద్ పోటీలో ఉంటే 38% ఓట్లు వస్తాయని, జనసేన TDP ఉమ్మడి అభ్యర్థికి 50%కు పైగా ఓట్లు రావచ్చని అంటున్నారు. ఇది ఇలా ఉంటే TDP లో ఉన్న గొల్లపల్లి సూర్యారావు తాజాగా వైసీపీలో చేరడంతో ఆయన ప్రభావం వైసీపీ కేడర్పై పడుతుందని అంటున్నారు. గొల్లపల్లి సూర్యారావు వల్ల కేడర్ బలహీనపడుతుందని, రాబోయే ఎన్నికల్లో ఇది ప్రత్యర్థి పార్టీలకు ప్లస్ అవుతుందని వైసీపీ నేతలు ఆందోళనకు గురవుతున్నారు. అయితే రాపాకను రాజోల్లో కుదరకపోతే అమలాపురం ఎంపీ అభ్యర్థిగా నిలిపే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం అమలాపురం ఎంపీగా చింతా అనురాధ ఉన్నారు. అయితే మరోసారి ఆమెకు ఎంపీ టికెట్ ఇవ్వకపోవచ్చనే ప్రచారం అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఆమె స్థానంలో రాపాక వరప్రసాద్ను బరిలో నిలపాలని YS Jagan భావిస్తున్నట్టు సమాచారం. 2019 ఎన్నికల్లో రాజోల్ నుంచి గెలిచిన రాపాక వరప్రసాద్ ఆ తర్వాత వైసీపీకి మద్దతు పలికి ఆ పార్టీకి సపోర్ట్గా కొనసాగుతున్నారు. అయితే ఈసారి రాజోల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని రాపాక వరప్రసాద్ భావిస్తున్నారు.
రాజోల్ది విలక్షణమైన చరిత్ర. 2004 వరకు జనరల్ స్థానంగా ఉన్న రాజోల్ నియోజకవర్గం పునర్విభజనల తర్వాత ఎస్సీ రిజర్వ్డ్గా మారింది. 2004లో Congress పార్టీ తరపున సీనియర్ నేత అల్లూరి కృష్ణంరాజు ఎమ్మెల్యేగా ఒకసారి ప్రాతినిధ్యం వహించారు. రిజర్వ్ స్థానం అయ్యాక 2009లో Congress పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా రాపాక వరప్రసాదరావు ఎన్నికయ్యారు. 2014 ఎన్నికల్లో TDP తరపున గొల్లపల్లి సూర్యారావు, వైసీపీ తరపున బంతు రాజేశ్వరరావు తలపడ్డారు. ఈ ఎన్నికల్లో 4683 ఓట్ల మెజార్టీతో గొల్లపల్లి సూర్యారావు గెలుపొందారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున మళ్లీ బంతు రాజేశ్వరరావుకే అవకాశం ఇవ్వగా, తొలిసారి జనసేన తరపున మాజీ ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు 1167 ఓట్లు పైచేయి సాధించి గెలుపొందారు. ఈసారి వైసీపీ తరపున రాపాక పోటీ చేస్తే TDP జనసేన నేతలు ఓడించి తీరతామని అంటున్నారు. గొల్లపల్లి సూర్యారావుపై వ్యతిరేకత కూడా ఉమ్మడి అభ్యర్థికి ప్లస్ అవుతుందని అంటున్నారు. రాజోల్లో వైసీపీ నుంచి రాపాక వరప్రసాద్, జనసేన నుంచి బొంతు రాజేశ్వరరావు బరిలో దిగితే జనసేనకు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు సర్వేలో తేలింది. గతంలో 2 సార్లు ఓడిన సానుభూతి TDP సపోర్ట్తో గెలుపు ఈజీ అవుతుందంటున్నారు. అంతేకాకుండా బలమైన కేడర్ సపోర్ట్ రాజేశ్వరరావుకి ప్లస్ కానుందని టాక్ వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్ సపోర్ట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.